మూతి కూడా ఒక రకంగా పెడుతుంది మ్మ్ అని. అవి చూపిస్తా. తప్పేం చేసినామంటే రూమ్ కింద తీసుకొని తప్పు చేసినాం.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
సామి, హలో సామి.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
నేను, మా వారు, లడ్డు అలిపిరి మెట్లు ఎక్కుంటూ పైనకి వచ్చేసినాం. మా తమ్ముడు నా చిటితల్లిని తీసుకొని వెహికల్లో కొండ పైనకి వచ్చేసిండు. మా దర్శనం time night. So first day గుండు చేయించుకొని కొంచెం రెస్ట్ తీసుకుందాం అనుకున్నాం. అయితే నా చిటితల్లి ఏం చేసిందో మీరే చూడండి.
ఫోన్ ఫోన్ పెట్టి హెయిర్ పోయిందా? జేజాకే కదా.
అయితే లాస్ట్ ఇయర్ వీడియో చూసారు కదా, మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ఇయర్ చాలా ఏడ్చింది, ఏడ్చినా అని చెప్పి ఆ వీడియో చూసి నేను మళ్ళీ ఇప్పుడు తిరుపతి వెళ్ళినప్పుడు నేను గుండు చేపించుకుంటా, అస్సలు ఏడవకుండా హ్యాపీగా నవ్వుకుంటూ చేపించుకుంటా అని తనే మొక్కుకుంది. నేను ఇంకా అస్సలు ఏడవనంటే ఏడవను, నేను కంపల్సరీ గుండు చేపించుకుంటా అని చెప్పింది. యాక్చువల్గా మేమేమనుకున్నామంటే అంతలా ఏడ్చింది కదా చిన్నప్పుడు, సరే ఆ ఏడుపుకి ఇంకోసారి మేము ఇంకా గుండు చేపియొద్దు, ఒకసారి దేవుడికి ఇచ్చేసినాం అయిపోయింది అని అనుకున్నాం. కానీ తనే మొక్కుకుంది కాబట్టి సరే తన కోరిక ఎందుకు కాదనొద్దు అని చెప్పి మేము ఇంకా గుండు చేపిద్దామని డిసైడ్ అయినాం.
ఏమైంది? ఏమైంది? ఉందా లేదా చెప్పు. ఏడవకుండా ఇస్తా అన్నావు కదా, ఆ? చేపించుకుంటావా లేదా? వద్దా? అని ఏడవకుండా ఇవ్వకపోతే ఎట్లా మరి? ఆ? వద్దా? వద్దా? అన్నయ్య ఇష్టంగా చేయించుకుంటాను, మళ్ళీ ఏడుస్తే మళ్ళీ వద్దా? సరే వద్దా? వద్దా?
ఇంత పెద్ద షాక్ ఇస్తుందని అస్సలు అనుకోలేదు. నేనైతే ఫుల్ షాక్ అయిపోయినా. అంటే హ్యాపీగానే నవ్వుకుంటూ అప్పటి వరకు కూర్చుంది, కానీ ఇంతలా మళ్ళీ ఏడుస్తుంది, భయపడుతుంది అని అస్సలు అనుకోలేదు. ఇంకా ఎప్పుడైతే ఆ బ్లేడ్ నెత్తి మీద పెట్టిందో అప్పుడు తనకి భయం స్టార్ట్ అయింది. ఏదో కట్ అయిపోతుంది, ఏదో కట్ చేసేస్తుంది అని చెప్పి అనుకుంది. ఇంకా తను ఏడ్చుకుంటూ ఇస్తే మాత్రం మేము వద్దని అనుకున్నాం. హ్యాపీగా దేవునికి తలనీలాలు సమర్పిస్తే అదొక హ్యాపీనెస్, కానీ ఏడ్చుకుంటూ బలవంతంగా మేము కూడా ఇయ్యొద్దు అనేసి అనుకున్నాం. సర్లే ఇంకా తను కూడా నేను ఏడుస్తుంది, నాకు ఏడుపు వచ్చేస్తుంది, నేను ఇయ్యను, నాకు భయం అవుతుంది అని నా చిట్టుతల్లి చెప్పేసరికి ఇంకేం చేస్తాం, ఇంకా బలవంతంగా ఏం చేయలేం కదా, దేవుడికి కూడా అట్లాంటివి ఇష్టం ఉండవు. అందుకే నేను నా చిట్టుతల్లి 3 కత్తెరలు ఇచ్చేసిన దేవుడికి. కానీ దేవుడి దగ్గర అబ్బాయిలు వెళ్తే మాత్రం ఎవరైనా సరే మొక్కు ఉన్నా లేకపోయినా దేవుడికి తలనీళ్ళని సమర్పించాలి అబ్బాయిలు. ఏముంది, 2 months అయితే మళ్ళీ మన హెయిర్ మనకు వచ్చేస్తుంది అంటే అబ్బాయిలకి. కానీ నేను ఇయ్యను కాను, నాకు జుట్టే అందం అని అహంకారం ఉండొద్దు.
చందనం రుద్దుకోరు, చందనం. ఏ కూల్గా ఉంటుందిరా. ఇంకా
హాయ్.
వీళ్ళకి చూపి. పచ్చి జుట్టు ఆరడానికి చాలా టైం పడుతుంది. కాకపోతే దేవుడి దగ్గర ఎడబూసుకొని వెళ్ళొద్దు అని చెప్పి అట్లా అనుకున్నాను. నూనె పెట్టినట్టుందా? ఎంత పచ్చిగా ఉంది మరి. ఇది బ్యాంగిల్స్, మ్యాచింగ్ బ్యాంగిల్స్. అది సెట్ కాలేదు, ఇదే సెట్ అయింది అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది? లిప్స్టిక్.
ఎన్నిసార్లు కొండెక్కినామో ఏమో తెలియనే తెలియదు, అన్నిసార్లు ఎక్కినాం. అంటే మేము ఇదొక పుణ్యం చేసుకున్నాం. అంటే ఒకసారి మెట్లు ఎక్కుకుంటూ వెళ్తే ఒక 5 to 6 times ఇట్లా వెహికల్ మీద 7 కొండలు తిరుగుతూనే ఉన్నాం, ఎక్కుతున్నాం దిగుతున్నాం, ఎక్కుతున్నాం దిగుతున్నాం.
సామి, హలో సామి,
మేము సడన్ ప్లాన్తోని pre plan లేకుండా వచ్చినందుకు ఇంత కష్టమైంది.
Attention to pilgrims, vehicle travelling time Alipiri to Tirumala 28 minutes, Tirumala to Alipiri 40 minutes.
tickets book చేసుకొని వద్దామంటే ఒకరికి కుదురుతుంది, ఇంకొకరికి కుదరదు. అందరికీ కుదిరినప్పుడు ఇట్లా అవుతుంది. ఫైనల్గా దేవుడి దర్శనం అవుతుంది.
వినాయకుడు
అందుకే ఇక్కడ వినాయకుడికి దండం పెట్టుకొని మళ్ళీ స్టార్ట్ అయినాం. 8:30కి కంపార్ట్మెంట్ లోపలికి ఎంటర్ అయితే 12:30 అయింది. 4 అవర్స్ టైం పట్టింది. అంటే కొంచెం అమ్మమ్మ వల్ల లేట్ అయింది, లేకపోతే 2 అవర్స్లో దర్శనం కంప్లీట్ అయిపోతుంది. మనం ఒక్క సెకండ్ చూస్తే చాలు దేవుడి రూపం మన కళ్ళల్లో ఉండిపోతుంది. సక్సెస్ఫుల్లీ దేవుడిని అయితే దర్శించుకున్నాం. నైట్ వ్యూ తీద్దామంటే అందరికీ అందరం అలసిపోయినా.
వీడియో గుడ్డు గుండు గుండు గుడ్డు. సర్లే కానీ ఇప్పుడైతే నైట్ దర్శనంకి వెళ్ళినాం కానీ ఫోన్ ఎక్కడో పెట్టేసినాం. లాకర్లో పెట్టినా బాగుండు. ఒకవేళ లాకర్లో పెట్టినా కానీ ఫోన్ అయితే తీసుకునేటోళ్ళమేమో, కానీ మస్తు డిస్టర్బెన్స్ ఉంది. సరే అయితే ఇంకా మేము గుడికి పైనకి వెళ్ళాలి అనుకున్నాం. మేము తప్పేం చేసినామంటే రూమ్ కింద తీసుకొని తప్పు చేసినాం. కింద తీసుకోకుండా అంతే, కింద తీసుకోకుండా పైనే తీసుకుంటే బాగుండు, చాలా ప్లేసెస్ చూసేవాళ్ళం. మరి ఏమవుతుందో తెలియదు.
మమ్మల్ని ఆడపోయి కపిల తీర్థం అది ఇది అంటే మాత్రం
కపిల తీర్థం అని ఏమన్నాను.
అయితే మళ్ళీ మేము కొండ పైనకి వెళ్తున్నాం. మనం వచ్చిన ప్రతిసారి, ఎక్కిన ప్రతిసారి, అంటే కొండ పైనకి ఎక్కిన ప్రతిసారి మన బ్యాగ్స్, మన కార్లో ఉన్న బ్యాగ్స్ అన్నీ, లగేజెస్ అన్నీ చెకింగ్ చేపియాలి. ఇట్లా చెక్ చేసే ప్రాసెస్లో, మేము పైనకి వెళ్ళే ప్రాసెస్లో ఒక అతను ఆపి మరి మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది అని అంటే నేనన్నా, మేము 10 సార్లు ఎక్కి దిగితే ఎవ్వరు గుర్తుపట్టరు మమ్మల్ని అని. చాలా ఆకలేస్తుంది అని చెప్పి ఫస్ట్ అయితే కొండ మీదకి ఎక్కిన తర్వాత అన్నం తినేద్దామని డిసైడ్ అయినా.
వస్తుందా?
వస్తుంది.
ఇప్పుడు మేము ఫ్రీ భోజనానికి వచ్చేసినాం. కళ్యాణ్ కట్ట దగ్గరనే ఉంటుంది. ఫస్ట్ అన్నం తిన్న తర్వాత ఏదైనా పని చేద్దామని చెప్పి అనుకున్నాం. ఫ్రీ భోజనం ఇక్కడ చాలా అంటే చాలా బాగుంటుంది. నెయ్యి, సాంబార్, రైస్, అబ్బబ్బబ్బబ్బ సూపర్. అసలు తింటే నోట్లో కరిగిపోతుంది అంతే. సరే మీరు ఇప్పుడు ఎప్పుడైనా తిరుపతి వస్తే మాత్రం ఫ్రీ భోజనం కంపల్సరీ తినండి, సూపర్ ఉంటుంది. చెప్పు ఏం తింటున్నావు? నీకు తక్కువ వేయమనే చెప్తా, ఓకేనా? తక్కువ వేయమనే చెప్తా, ఓకే? పెరుగన్నం వేస్తారు, అది కొంచెం కొంచెం తిను, 2 ముద్దలు తినాలి.
అసలు నోట్లో పెట్టనే లేదు, సూపర్ అనేసి అంటుంది నా చిటితల్లి. ఏం చెప్పాలి ఇంకా.
జారినమ్మా.
ఏంటి పెరుగన్నం కోసం వెయిట్ చేస్తున్నాం. పెరుగన్నం బాగుందా? ఫుల్ తినేయాలి, ఓకేనా?
ఏంటో మనము అనుకున్నది ఒకటైతే ఇంకొకటి జరుగుతుంది. అంతా దేవుడి లీల. నైటే వీడియో తీసుకుందామని అనుకున్నా, కాకపోతే దర్శనం కంప్లీట్ అయ్యేసరికి 12-1 అయింది. అప్పటికి ఇంకా నేను యాక్టివ్గానే ఉన్నా, కానీ నా చిట్టి తల్లి మా అమ్మమ్మ చాలా అలసిపోయారు. తిరుపతిలో చూడాల్సిన ప్లేసెస్ కూడా చాలా ఉన్నాయి, ఏది కూడా చూడలేదు. మళ్ళీ పైనకి వచ్చి ఇక్కడ మళ్ళీ దేవుణ్ణి దర్శించుకుంటా అని కూడా అనుకోలేదు నేను. కానీ నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి నీ కోసం నేను దీపం పెడతా అని అస్సలు అనుకోలేదు నారాయణ. ఏంటో అర్థం కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక హ్యాపీ ప్లేస్లో ఉన్నట్టు, ఆనంద నిలయంలో ఉన్నట్టు అనిపిస్తుంటుంది. అంటే ఇంకా బాధలు, మనకున్న టెన్షన్స్ అన్నీ మర్చిపోయి ఇక్కడ కూర్చొని ఉంటే ఏదో ఒక హ్యాపీ ప్లేస్లో, ఒక స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంది. దేవుడితోనే ఉన్నట్టు, దేవుడు మనతో ఉన్నట్టు. అందుకే నాతోనే మీరందరూ ఉన్నారు అంటే దేవుడిచ్చిన సబ్స్క్రైబర్స్ మీరందరూ.
హాయ్ చెప్పండి. Thank
మనం దిగుతూ ఉంటే కొండకి ఇటు సైడ్ గరుడ దేవుడు కనిపిస్తాడు. ఈసారి తిరుపతి వెళ్ళినప్పుడు మీరు కొండ దిగేటప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది.
మాకొకటి కనిపించింది, దీని పేరేందో మీరే చెప్పాలి.
ఏ పిల్లలు టీ అను, టీ అను.
ఏ హాయ్, నన్నే చూస్తుంది అది విచిత్రంగా, మూతి కూడా ఒక రకంగా పెడుతుంది అని.
మీకు టీ కావాలా?
అవి చూపిస్తా. అర్రే ఫుడ్ కావాలా? ఏం తింటావు చెప్పు, ఏం తింటావు?
నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక?
<laughs> హలో హాయ్, దీని పేరేందో మీరు చెప్పండి. ఆండి ఆండి ఇటు ఇటు. బాయ్ బాయ్ <laughs> బాయ్ చెప్పు. మస్తు షాపింగ్ చేసింది.
20 20 20.
స్ప్రింగ్ స్ప్రింగ్.
నేను అదే అనుకున్నా.
నేను అనుకోలే. అదే ఎట్లా మీరు
నేను పండుగ ఎట్లా ఫోన్ చూస్తుండు చక్కగా.
వావ్, సెట్ ఇదంతా.
Crayons, sharpener, eraser, పెన్సిల్స్, కంబాక్స్
ఆడు ఎవడొచ్చో తెలియదు, ఇట్లా గుంజుకొని పోతే ఏం చేస్తావు? ఇది బంగారం కాదు. మరి ఒకటి చాలా దానికి.
బాగున్నాయి. యూస్ఫుల్వే కొన్నది కదా. ఇది కొంచెం యూజ్లెస్ అనిపిస్తుంది.
ఇంటికి పో అవి.
ఎందుకంటే ఎప్పుడు కొంటది ఆమె, అది ఎప్పుడు కొంటది.
ఆ? ఎప్పుడు కొంటే చిక్కు పెడుతుంది.
అదొకటి, అదొకటి, ఇంకోటి క్యూబ్ ఒకటి, అది ఇట్లా పువ్వు అని చేసేది
ఇంటికి పో అని చెప్పక్క.
ఇంటికి పో.
ఒకటి.
ఇంటికి పో.
ఇంటి వరకు. ఇప్పుడు ఇవి ఇట్లా ఐటమ్స్ చూపిస్తున్నా కదా, ఇంటికి పోయినాక ఏమవుతుందో చూపిస్తా.
అన్ని ఖాళీలే. బాయ్ ఫ్రెండ్స్ అంటే అది Boy friend.
ఒక్కటి కూడా ఉండదు. ఒక్కొక్కటి ఏడేడు ఉంటాయో ఏమో ఇవి. ఇంకా ఇతనాలు ఏడేడు వేస్తారు ఇవన్నీ. చెప్పు, ఇంటి వరకు తీసుకోపో.
ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, చూడకుండానే వెళ్ళిపోతున్నాం. ఈసారి వస్తే మాత్రం అన్ని ప్లేసెస్ చూడాలి అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.